సహోదరులు యిర్మీయా గారు మన మధ్య ఉన్నారు. తమ్ముడు కాకినాడ నుంచి వచ్చాడు. నాకు చాలా కాలంగా గత 20 ఏళ్ల క్రితమే తమ్ముడు తెలుసు. 20 ఏళ్ళుగా కూడా తను తన ఆ పనిలో కొనసాగుతూ సేవా పరిచర్యలో కూడా ముందుకు సాగుతున్నాడు. నాటి నుండి ఇప్పటి వరకు కూడా మరి చక్కటి అనుబంధాలు మాకున్నాయి. మరలా చాలా కాలం తర్వాత ఒక వేదిక మీద ఇలా కలవడం నాకు చాలా సంతోషం. మరి మన మధ్యకు ఈ వేదిక ద్వారా ఈ 2025 జూన్ వన్నెస్ కార్యక్రమంలో పాల్గొన్న మొదటిసారిగా పాల్గొన్న తమ్ముడు యిర్మీయా గారు తనదైన శైలిలో తన మాటలు అందిస్తాడు.
మొట్టమొదటిగా ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకంగా నా దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమెన్. అదేవిధంగా మరి ఈ వన్నస్ కార్యక్రమానికి నాకు కూడా ఇంత చక్కటి అవకాశం కలిగించిన వికేఆర్ అన్నయ్య గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఆయన మాకు మొదటి నుంచి కూడా సుపరిచితులే. మరి ఆయన ఈ కార్యక్రమం ద్వారా అనేకమైన సత్యాలు వెలుగులోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్న ప్రయత్నం చాలా ఉత్తమమైనది. దీనికి నాకు ప్రత్యేకత, అందులో ఉన్న విషయాలు అనేకులు గ్రహిస్తూ ఉన్నప్పుడు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ధైర్యము, సాహసము అన్నయ్య గారికి ముందు నుంచి ఉన్నాయి. అందును బట్టి నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ఈ కార్యక్రమం ద్వారా నాకు అవకాశం కలిగించినందుకు అన్నయ్య గారికి ప్రత్యేకంగా వందనాలు. అలాగే ఇక్కడ వరకు నేను చేరుకున్నానంటే సహోదరులు గాబ్రియల్ గారు, మరి తమ్ముడు ఆయనకి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ కార్యక్రమంలో ఈరోజు ప్రత్యేకంగా పాల్గొనిన మరి దైవజనులు, సాహసవంతులు, ప్రభు చేత వాడబడుతున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. రైట్, నా పరిచయం ఏంటంటే నేను బిక్కవోలు కాకినాడ ప్రాంతంలో క్రీస్తు సంఘ సేవకుడిగా నేను పరిచర్య చేస్తూ ఉన్నాను. ఒక సంఘంలో అయితే నేను మరి వారం వారం కానుకలు అనేవి వాళ్ళు సమర్పిస్తారు. అయితే కాకినాడ పరిచర్యలో నేను కానుకలు కూడా తీసుకోను. ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చింది అంటే, క్రైస్తవులందరూ ఒకే దృష్టితో సేవ చేస్తారు. వారికి ఉన్న దృక్పథం ఏంటంటే ఈ లోకం శాశ్వతం కాదని, పరలోకమే వాస్తవం అని వారికి తెలుసు. ఎందువల్ల వీళ్ళు విశ్వాసం కలిగి బాప్తీసం తీసుకున్నారు అంటే పరలోకం కోసమే. ఇక ఈ లోకంలో అంటారా, దేవుడు తమకు చూపించిన అవకాశం కొలిది వారు వాడబడుతూ అనేకులను దేవునిలో నడిపిస్తూ, అదేవిధంగా చిన్నపిల్లలను, విధవరాండ్లను, వృద్ధులను అనేకులకు సేవా పరిచర్య చేస్తూ, ఒక మదర్ తెరీసా ఎలాగైతే ఆమెకు ఇవ్వబడిన ఆజ్ఞ చొప్పున అవకాశం కొలిది ఏవైతే చేశారో అలాగే అనేక మంది క్రైస్తవులు ఆర్థికంగా ఉన్నవాళ్ళు అన్నీ చేయగలుగుతూ ఉన్నారు. స్తోమత లేని వారు కనీసం ఆత్మ సంబంధమైనవైనా చేసి అనేకులకు పరిచర్య చేస్తూ, సత్యాన్ని బోధిస్తూ, అనేకులను మేల్కొలుపుతూ పరలోక సంబంధమైన భక్తి విధానంలోనికి నడిపిస్తూ ఉన్నారు. ఇలాంటి వారు దేవుడు ఏర్పాటు చేసిన ఒక ఉన్నతమైన ఖచ్చితమైన దశమ భాగము లేదా రెండవదిగా మనం ఆలోచిస్తే హృదయపూర్వకమైన కృతజ్ఞత కానుక ఏదైనా తీసుకొనుటకు వారు అర్హులు. ఈ యొక్క అర్హత కలిగిన వీరి పట్ల దుమ్మెత్తిపోయడం అనేది అది మంచి పద్ధతి కాదు. ఈ దశమ భాగము కానుకలు విషయంలో ఇది పూర్తిగా క్రైస్తవులకు సంబంధించింది, పూర్తిగా క్రైస్తవులకు సంబంధించింది. ఇతరులు వీటి మీద మాట్లాడే అధికారం ఏమాత్రము లేదు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే, గత కాలంలో మన దేశంలో కుల విభజన అనేది ఉంది. అందులో చాలామంది ఇబ్బంది పడ్డారు. వారు ఈరోజు క్రీస్తును బట్టి కనీసం కూర్చోగలుగుతున్నారు, భోజనం చేయగలుగుతున్నారు, వస్త్రాలు ధరించుకోగలుగుతున్నారు. ఇంకా చెప్పాలి అంటే ఆర్థికంగాను బిజినెస్ పరంగాను అభివృద్ధిలోకి వెళుతుంటే తట్టుకోలేనటువంటి కొంతమంది వారితో పాటు సమానంగా కూర్చునే ఒక చక్కటి అవకాశం వారికి కలుగుతుంది. ఈ యొక్క విధానాన్ని క్రైస్తవ్యం లేదా క్రీస్తు వారికి సపోర్ట్ చేస్తున్నాడు, వారిని కూడా వృద్ధిలోనికి తీసుకొస్తున్నాడు. ఇలాగైతే మన యొక్క పరిస్థితులు ఇంకా దిగజారిపోతాయనే ఒక ఆందోళనతో ఏదో విధంగా క్రైస్తవ్యంలో ఒక అలజడి రేపాలనే ఉద్దేశంతో ఇలాంటి తప్పుడు అభిప్రాయాలను వారు రేకెత్తిస్తూ ఉన్నారు. ప్రజలు గమనించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. క్రీస్తు ఈ లోకానికి మేలే చేశాడు, క్రైస్తవుడు కూడా ఈ లోకానికి మేలే చేస్తున్నాడు. ఇక రాబోయే కాలంలో కూడా క్రైస్తవులు మేలే చేస్తారు. కానీ మతోన్మాదులు ఎందుకు క్రైస్తవుల మీద ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు? అది నిజం. అయితే మీకు మేమిచ్చే సలహా ఏంటంటే, ఒకవేళ ఈ దశమ భాగాల పేరట ఒకవేళ మేమే దోచుకొని లేదా మేమే రకరకాల ఆలోచనలు చేస్తున్నామని మీరు అనుకుంటే, ఒకవేళ మీరు క్రైస్తవులుగా మారి దేవుడు చెప్పింది మీరు చేయండి, మీరు చేస్తూ అనేకులను మార్చండి. ఏది ఏమైనా ఒక మనిషి ఆర్థికంగాను ఆరోగ్యంగాను సామాజికంగాను అభివృద్ధి చేస్తున్న క్రిస్టియానిటీని చెడగొట్టాలి లేదా తప్పు మార్గంలోనికి నడిపించాలి, వారిని ఇంకా అనగదొరకాలి అనే ఆలోచనలు చేస్తూ ఉండడం వల్ల వారు ఇంకా ఒకవేళ అభివృద్ధి చెందుతారేమోనని ఆటంకపరచడానికే ఇలాంటి తప్పుడు అభిప్రాయాలను వాళ్ళు రేకెత్తిస్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే క్రైస్తవులు ఇప్పుడు అభివృద్ధి చెందుతున్నారు, చదువు విషయంలో అభివృద్ధి చెందుతున్నారు, నివాసం విషయంలో అభివృద్ధి చెందుతున్నారు, అన్ని విషయాలలో వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు. ఈ దేశం నుండి ఇతర దేశాలలోనికి వెళ్ళి కూడా అనేక సేవలు జరిగించడానికి, భారతదేశాన్ని డెవలప్ చేయడానికి మా ముందున్నటువంటి పితరులు క్రైస్తవులు, ఇప్పుడున్నటువంటి వారు కూడా చాలా శ్రమ పడుతూ ఉన్నారు. చాలా మారుమూల ప్రాంతాలలో ఇప్పటికీ రైస్ పంచే క్రైస్తవులు ఉన్నారు, బట్టలు పంచే క్రైస్తవులు ఉన్నారు, నివాసాలు లేదా నీడనిచ్చే క్రైస్తవులు ఉన్నారు. ఇవన్నీ మేలుకరమైన కార్యక్రమాలే. ఇంత మేలు జరుగుతుందంటే ఎవరి వల్ల జరుగుతున్నాయి? సేవకుల వల్లే జరుగుతున్నాయి. అలాంటి సేవకులు పోషింపబడాలని దేవుడు కొన్ని నియమాలు బైబిల్ గ్రంథంలో పెట్టారు. అది పాత నిబంధన గ్రంథం కావచ్చు, కొత్త నిబంధన గ్రంథం కావచ్చు. ఈ రెండు లేకముందు అబ్రహాము గారి ద్వారా ఏర్పాటు చేయబడిన దశమ భాగం అని పేరు కావచ్చు. ఏది ఏమైనప్పటికీ ఇదంతా మనుషుల మేలు కొరకు, అలాగే ఈ మేలులో ముందడుగు వేసినటువంటి సేవకుల సంరక్షణ కొరకు. ఇలా సంరక్షించడం అనేది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఒక విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలి. దేవుణ్ణి సేవ చేసే అవకాశం దేవుడు మనుషులకి ఇచ్చాడు. అలాంటి గొప్పవారు మన మధ్య నడుస్తూ ఉన్నప్పుడు, జీవిస్తూ ఉన్నప్పుడు మన కష్టాన్ని లేదా మనకున్న ప్రతిఫలాన్ని, మనకున్న అన్ని అవకాశాలను వారిని పోషించడానికి ఉపయోగించడంలో ఏమాత్రము తప్పులేదు. సంఘాలలో దశమ భాగాలు కానీ కృతజ్ఞత అర్పణలు కానీ ఒకవేళ తీసుకునే అవకాశం కలిగిన వాళ్ళు దాని గురించి హెచ్చరించి చెప్పడం కూడా మంచిదే. ఎందుకంటే ఇది దేవుని యొక్క నియమం.
ఆజ్ఞలు పాటిస్తేనే మనం పరలోకం వెళతామన్నది ఎంత ప్రాముఖ్యమో, సేవకుని విషయంలో కూడా ఆజ్ఞలు పాటించవలసిన అవసరత విశ్వాసులకు కూడా ఉంది. ఇలాంటి విశ్వాస సంబంధమైన జీవితంలో ప్రతీది జరిగించి వెళుతూ ఉన్నప్పుడు, నీతి కార్యాలు సంపూర్తి చేస్తున్నప్పుడు అడ్డగించడానికి సాతానుడు చాలా తప్పుడు అభిప్రాయాలను మనుషుల ద్వారా, లేకపోతే మతానికి సంబంధించిన ఇలాంటి మతోన్మాదుల ద్వారా, లేదా స్థానికంగా క్రైస్తవులో ఉన్నటువంటి వారి కొంతమంది ద్వారా కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అలాంటి అవకాశమే ఈరోజు జరుగుతున్నది. ఈరోజు దశమ భాగాల మీద, కానుకల మీద జరుగుతున్న దాడి. ఈ దాడిని బట్టి మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇది పూర్తిగా క్రైస్తవులకు సంబంధించింది కాబట్టి ఇతరులుగా మీరు మాట్లాడే హక్కు రాజ్యాంగం ఇవ్వలేదు, ఇంకా చెప్పాలి అంటే బైబిల్ కూడా ఇవ్వలేదు. ఈ రెండు విషయాలు మీరు దృష్టిలో పెట్టుకుని ప్రతి మాట మాట్లాడితే చాలా మంచిదని నా అభిప్రాయం. ఎందుకు సేవ జరిగిస్తున్నామంటే లాభార్జన కొరకు కాదు, దేవుని యొక్క దీవెన కొరకు, దేవుని యొక్క కృప కొరకు, పరలోక సంబంధంలో ఒక మంచి స్థానం కొరకు. క్రీస్తు మాకు ఏదైతే నేర్పించాడో అదే నాతో పాటు ఉన్న సహోదరులు కూడా చాలా మంది చేస్తూ ఉన్నారు. కొంతమందికి ఆర్థికంగా అవకాశాలు కుదిరాయి లేదా అవకాశాలు వచ్చాయి, వాటిని కూడా ప్రజల శ్రేయస్సు కొరకే చాలా మంది ఉపయోగిస్తూ ఉన్నారు, ప్రజల ఆరోగ్యం కొరకు ఉపయోగిస్తూ ఉన్నారు, ప్రజల క్షేమం కొరకు ఉపయోగిస్తూ ఉన్నారు. మీరేమి చేయరు, చేసే వాళ్ళని అడ్డగిస్తారు. దయచేసి మీరు కూడా సమాజం కొరకు మీరు నమ్ముకున్న దైవత్వాన్ని బట్టి గొప్ప క్రియలు చేసి మీరు కూడా గొప్పగా ఉండాలని కోరుకుంటున్నాను. గొప్పవారిగా మారుతున్నటువంటి క్రైస్తవులను అడ్డగించొద్దని హృదయపూర్వకంగా మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
చక్కటి విషయాలు తెలియజేసినటువంటి తమ్ముడు యిర్మీయా గారికి ప్రత్యేకమైన వందనాలు. ఇంచుమించుగా అందరి ఆలోచన విధానాన్ని మీరు గమనిస్తున్నారని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ మాట్లాడే ప్రతి ఒక్కరూ కూడా మాధ్యమం క్రైస్తవ్యంలో 80% పైగా ఇదే ఆలోచన విధానం కలిగి ఉంటారు సేవకులైన వారు అనడానికి ఏమాత్రం సందేహం లేదు. వారు తమకున్న దానిలో ఇతరులకు పెట్టే మనసు కలిగిన సేవకులే అనేక మంది ఉంటారు. అపోస్తలుడైన పౌలు గారు కూడా ఒక మాట చెప్పారు, దానిని కూడా అనుసరిస్తున్న వారు కోకొల్లలుగా ఉంటారు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అన్న ఆజ్ఞను లేదా ఆ నియమాన్ని కూడా అనేక మంది సేవకులు కలిగి ఉంటారు. మరి మీరంతా ఎలా బ్రతికేస్తున్నారా బాబు, కానుకలే తీసుకోరంటున్నారు, దశంభాగాలు తీసుకోమంటున్నారు అని అంటే, తీసుకోవడం తప్పు కాదు, ఇవ్వడము ఆజ్ఞ. ఇది స్పష్టంగా సహోదరులు తెలియజేస్తున్నారు. అయితే కొంతమంది తమకు కలిగిన ఆదాయ వనరులను బట్టి వాటిని మరొక దానికి వినియోగిస్తూ ఉంటారు, సొంతానికి యూజ్ చేసుకోరు. కొన్ని చోట్ల కానుకలు కూడా ఆ సంఘ పరిచర్య కొరకు వినియోగిస్తారు తప్ప సేవకుడు తీసుకోడు. అలాంటి వారిలో నేను కూడా ఉన్నాను. సో అయినంత మాత్రాన దశమభాగం ఇవ్వకూడదనో, కానుకలు ఇవ్వకూడదనో, తీసుకోకూడదన్న రూలేమీ లేదు. ఆ తరువాత ఎలా వాటిని వినియోగించాలన్నది కూడా బైబిల్ నియమం చెప్పింది. కాబట్టి తమ్ముడు యిర్మీయా గారు చెప్పిన మాటలను బట్టి మీరు కూడా మతోన్మాదులైన వారు, మీరు కూడా మీ ధర్మంలో మంచి కార్యాలు చేసి ఇప్పటికే అనేక మంది పెద్దలు, ధర్మకర్తలు అనబడిన వారు, దాతలు అనబడిన వారు తమ స్థలాలను, తమ ఆస్తులను కూడా దేవాలయాల కొరకు, హిందూ దేవాలయాల కొరకు ఖర్చు పెట్టి ఆ పరిసర ప్రాంతాలలో ఎంతో సామాజిక సేవ జరిగించిన వారు కోకొల్లలుగా ఉన్నారు. వారెవరు ఇతరులు నిందించరు.
క్రైస్తవ్యాన్ని నిందించేవారు ఎవరంటే పని పాట లేకుండా ఊరు మీద పడి బ్రతికే ఊరకుక్క లాంటి వాళ్ళే క్రైస్తవ్యాన్ని నిందిస్తూ ఉంటారు. అలాంటి వారందరికీ మంచి హృదయంతో తమ్ముడు మీరు కూడా మంచి కార్యాలు చేసి మీ సమాజంలో, మీ ధర్మంలో మంచివారిగా గుర్తింపు పొందండి అని.